ఇప్పుడు castin couch అనేది ఇప్పుడు జరుగుతున్న సమస్య అండి ఇండస్ట్రీలో. బయట కూడా ఉండొచ్చు, కానీ ఇప్పుడు జనాల ముందుకు సినిమా వాళ్ళు అనగానే బయట అందరికీ ఒక అభిప్రాయం, she a beach. ఇప్పుడు మేము వచ్చి బయట చెప్పినా మీరందరూ అదే కదా ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు, ఇన్ని రోజులు మీరు పడుకునే క్యారెక్టర్లు చేసుకున్నారని అంటున్నారు కదా. మేము అలా పడుకొని చేసుకొని ఉంటే ఈ పాటికి మేము బయటికి వచ్చేవాళ్ళం కాదు. ఇప్పుడు ఎవరైతే ఇండస్ట్రీలో రాని ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళలో మేము ఒకళ్ళ ఉండేవాళ్ళం. పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు లేడీస్, వాళ్ళందరికీ తెలియదా అండి? వాళ్ళు ఎక్కడ పడుకోకుండా క్యారెక్టర్లు తెచ్చుకున్నారా? ఈరోజు రమ్మనండి, కరాటే కళ్యాణిని రమ్మనండి, సత్య చౌదరిని రమ్మనండి, ఎవరు వస్తారో రమ్మనండి, మేము మాట్లాడతాము. శివపార్వతి కూడా ఏ అప్పట్లో ఆమె పడుకున్న క్యారెక్టర్లు తెచ్చుకుందా? పెద్ద పెద్దలైనా ఇప్పుడు మేము పడుకొని తెచ్చుకోవాలా? హరాస్మెంట్స్ ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఒక్కళ్ళు కూడా ఎందుకు బయటకు మాట్లాడట్లేదు? నిన్న నేను అందరిలోనూ TV9 లోనే చెప్పా, శివాజీ రాజా అలాంటోడే అమ్మాయిల్ని ఇచ్చేస్తాడు అని చెప్పి చెప్పాను, డైరెక్ట్ గా చెప్పా. కృష్ణవంశీకి పరిచయం చేస్తాడు, శ్రీకాంత్ కి పరిచయం చేస్తాడని. ఈ రోజు ఆయన ఎందుకు స్పందించలేదు? kathi mahesh నిన్న స్పందించాడు, అమ్మాయి 500 పడుకున్నాడు నాతో అంటే kathi mahesh బయటకు వచ్చి లేదు నీ మీద కేసు వేస్తానని చెప్పాడు కదా. ఈరోజు శివాజీ రాజాకి ఎందుకు బయటకు రాలేదు? దీన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఇంకా అలానే చాలా మంది ఉన్నారు, హీరోలు అవ్వచ్చు, ప్రొడ్యూసర్స్ అవ్వచ్చు, డైరెక్టర్లు అవ్వచ్చు, అందరూ పెద్ద పెద్దోళ్ళే ఉన్నారు. కానీ వాళ్ళు ఎందుకు రారు? బయటకు వస్తే పరువు పోతుందని. ఇప్పుడు వచ్చి మా అందరికి హెల్ప్ చేయమనండి. ఇప్పుడు కెమెరా ముందు నేను వస్తున్నాను, ఈ మిగతా వాళ్ళు రాలేరు కదా, వాళ్ళ ఫ్యామిలీలు ఉంటాయి, భర్తలు, పిల్లలు, ఇవన్నీ చెప్పుకోలేరు కదా బంధువుల్లో. మేమంటే ఇంక ఎలాగో బయటకు వచ్చేస్తే మిగతా వాళ్ళు వస్తారని చెప్పి మేము ముందుకు వచ్చాము. సో మిగతా వాళ్ళు కూడా వస్తారు. ఏం మాకు యాక్టింగ్ రాదా? పడుకుంటేనే క్యారెక్టర్లు ఇస్తారా, లేదా వేరే అమ్మాయిలు పడుకోబెడితేనే క్యారెక్టర్లు ఇస్తారా? ఏం సార్, సార్ సుందర్ సార్ మీరు డైరెక్టర్ కదా, నేను మొన్న సీరియల్ యాక్ట్ చేయలేదా? బాగా యాక్ట్ చేయలేదా? మరి ఎందుకు రావు సార్ మాకు? ఇప్పుడు నేను సినిమాలు చేసుకోవట్లేదు, సినిమాలు ఎవరు ఇవ్వట్లేదు, పడుకోవట్లేదని సీరియల్ ఇస్తున్నారు. సీరియల్స్ లో కొంతమంది ఎంకరేజ్ చేస్తున్నారు, మంచోళ్ళు కూడా ఉన్నారు సినిమాల్లో. వాళ్ళ వల్లే కనీసం మేము మాత్రం బట్టలు వేసుకుంటున్నాము, రెడీ అవుతున్నాము. కానీ మిగతా చెడ్డ వాళ్ళ వల్ల మేము పైకి ఎదగలేకపోతున్నాం. ఇది మీరు అందరు గమనించాలి. ఇంకొకటి, ప్రజలందరికీ ఇప్పుడు ఓపెన్ గా తెలిసిపోయింది సినిమా ఇండస్ట్రీ అంటే ఏంటి అనేది. ఇంతవరకు ఒక ముసుగులో గుద్దులాట్లాగా ఉండేది, ఉందా లేదా అని. కానీ ఇంతమంది మేము చెప్తున్నా కూడా జనాలకి ఇప్పుడు అర్థమైంటుందని నేను అనుకుంటున్నాను. బయట కూడా ఉన్నాయి, కానీ మేము మా గురించి మేము పోరాడుతున్నాము. మిగతా మహిళలు కానీ స్టూడెంట్స్ కానీ ఎవరైనా రండి, రేపు కూడా ఇక్కడ లైవ్ డిబేట్ పెడతాము. ఉందనే వాళ్ళు ఉందనండి, లేదనే వాళ్ళు లేదనండి. ప్రొడ్యూసర్స్, హీరోలు, హీరోయిన్స్ ఎవరు వస్తారో రండి, ఓపెన్ డిబేట్. లేదని చెప్పండి, లేదా మీకు ఈ క్యారెక్టర్లు మీరు పనికిరారు, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి. మేము రెడీగా ఇక్కడే రేపు మధ్యాహ్నం అందరి ఇక్కడికి రండి. ఇది సినిమా వాళ్ళందరికీ ఛాలెంజ్, ఎవరు వస్తారో రండి, రేపు చూసుకుందాం.
మీరు మేమా? అసలు అప్పట్లో రామానాయుడు సినిమాలు తీశాడు. ఎందుకు? సినిమా అంటే పిచ్చి, ప్యాషను, ఆస్తులు అమ్మి తీశాడు. కానీ ఇప్పుడు ఈ సురేష్ బాబు గాని, బన్నీ అదేంటి అల్లు అరవింద్ గాని, వీళ్ళు నలుగురు ఉన్నారు. పెద్దలు పెద్దలు అంటున్నారు కదా, అది అందరికీ తెలుసు. వాళ్ళు ఎందుకు చేస్తున్నారు సినిమాలు? వాళ్ళ ఆస్తులు అమ్ముకోకుండా వాళ్ళ ఆస్తుల్ని ఇంకా తరతరాలు, వాళ్ళ ఇప్పుడు ఆస్తులు 10 తరాలు తినొచ్చు. వాళ్ళ హీరోలే, వాళ్ళ మనవల్లే, వాళ్ళ కొడుకులే. ఒక్క మొహాన బాగుంటుందా హీరోలది? అందరూ హీరోలే ఇప్పుడు, అందరు కోతి మొహాలే హీరోలు. 30 సర్జరీలు చేస్తే గానీ ఆ షేపులు రా వాళ్ళకు. ఒక్క హీరో హైట్ ఉంటాడా? ఏరో కొంతమంది ఉన్నారు, ప్రభాస్ వీళ్ళున్నారు హైట్, మిగతా వాళ్ళందరూ పనికొస్తారా హీరోలుగా? మీకు అందరికి తెలియదా? పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటాడు. పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు? ఈ ఫ్యాన్స్ అందరిని అడ్డం పెట్టుకుని పాలిటిక్స్ లోకి వచ్చి ఇంకా సంపాదించుకుంటున్నాడు. ప్యాకేజీల కోసం పవన్ కళ్యాణ్ అమ్ముడుపోయాడు. 200 కోట్లు అమరావతిలో ఇల్లు కొన్నాడు. ఎందుకు కొన్నాడు? సినిమాలు చేసి పవన్ కళ్యాణ్ డబ్బులు సంపాదించాడా? సినిమాలు చేసి పవన్ కళ్యాణ్ సంపాదించాడు. సినిమాల్లో పవన్ కళ్యాణ్ హిట్లే లేవు, ఏదో అరకొర వచ్చాయి. ఇది అందరికీ గమనించాలి. మహిళలు ఎవరు పవన్ కళ్యాణ్ కి ఓట్లు వేయొద్దండి. పవన్ కళ్యాణ్ గురించి తెలుసా మీకు అసలు? బెంగాలీ అమ్మాయిలు కావాలి మసాజులకి. ఇది మీకు తెలియదుగా. వెళ్ళిన అమ్మాయిలు చెప్తారు రేపు వచ్చి రమ్మనండి పవన్ కళ్యాణ్, నేను చూపిస్తాను. బెంగాలీ అమ్మాయిలు వచ్చి మసాజులు చేయాలా పవన్ కళ్యాణ్ కి? తెలుగు అమ్మాయిలు హీరోయిన్లు కాకూడదు. అందుకని రేపు అందరూ రండి. ఈ మీడియా వాళ్ళు కూడా దయచేసి రేపు రండి, ఇక్కడే ఓపెన్ డిబేట్ పెడదాము. ఈ హీరోలు ఏంటంటే పొగరు, ఈ ముండలు మాట్లాడితే మేము రావాలా దిగి, ఇది అనేది వాళ్ళ క్వశ్చన్. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వస్తే వాళ్ళకి జీవితాలు నాశనం అయిపోతాయి. మేము వచ్చాము ఎందుకంటే ఇంకా మేము ఆల్రెడీ మేము ఒక సమితకి పోరాటానికి మేము బలవుదామనే మేము దిగాం. ఏమన్నా అనుకోండి, రేపు అందరూ మాత్రం రండి. స్టూడెంట్స్, మహిళలు, జేఏసీ సంఘాలు, ఏఎస్ఎఫ్ వీళ్ళందరూ ఉన్నారు, ఓయూ యూనివర్సిటీ విద్యార్థులు, వీళ్ళందరూ ప్రజల సపోర్ట్ అనేది ఇప్పుడు మాకు కావాలి. హీరోలు రండి, డైరెక్టర్లు రండి, ప్రొడ్యూసర్లు రండి, దయచేసి రండి, అందరూ మాట్లాడుకుందాం. ఇది ఇంకా అందరూ కలిసి కూర్చుంటే మాట్లాడితే తప్ప ఇది తీరే సమస్య కాదు. మా పాయింట్ ఆఫ్ వ్యూలో మేం చెప్పి మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు. ఎవరైతే హీరోలు ఉన్నారో అందరూ రండి. రీసెంట్ గా వచ్చేవాళ్ళు, ఇంకా చిన్న సినిమాలు, ఒక పెద్ద సినిమా తీయడానికి ఒక సంవత్సరం పట్టొచ్చు. అదే చిన్న సినిమాలు ఒక 4 తీయండి, మాకు కొన్ని కొన్ని మంచి క్యారెక్టర్లు వస్తాయి, మిగతా వాళ్ళు బాగుపడతారు కదా. అసలు డైలాగులు ఉండవు మాకు, మేము క్యారెక్టర్ ఆర్టిస్టులమి. నిన్న శ్రీరెడ్డి గారు కూడా జూనియర్ ఆర్టిస్టులు అన్నారు, మేము క్యారెక్టర్ ఆర్టిస్టులు అని చెప్తున్నాం కదా. మాకు ఒక చిన్న డైలాగు, మేము కనీసం స్క్రీన్ మీద కనపడము, మేము పనికిరామా? అట్లాంటప్పుడు అసలు స్టోరీ మొత్తం హీరో మీద రాసుకొని హీరోనే యాక్టింగ్ చేసుకొని హీరోనే సినిమా చూడమనండి.
హీరోయిన్స్ వద్దు, ఎవ్వరొద్దు, ఆ హీరోనే యాక్టింగ్ చేసుకోమనండి, అతన్ని సినిమా చూడమనండి. ఇది ఛాలెంజ్. ఎవరైనా కానీ ఏ హీరో అయినా రమ్మనండి, నేను మాట్లాడతా, అందరూ మాట్లాడదాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.